ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ధ్రువచరిత్ర సందర్భంగా మనం నిన్నటి రోజున నారద మహర్షి ధ్రువునికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మహామంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆయన చెప్పిన విధంగా ధ్రువుడు తీవ్ర తపస్సు చేస్తూ ఉంటాడు. ఆయన తీవ్ర తపస్సుకి లోకపాలులతో సహా దేవతలందరికీ ప్రాణతత్వం ఆగిపోయి అతి పీడితులై ఈ క్లేశం నుండి తప్పించమని భగవంతుని శరణు వేడుకున్నారు. మీ శ్వాస ఆగిపోవడానికి కారణం ధ్రువుడు తన తపస్సుతో విశ్వరూపంలో ఏకత్వాన్ని పొందడమే. మీరు ఆ బాలుడిని ఒప్పిస్తే మీకు కళ్యాణం అవుతుంది అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. ఇంతవరకు మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం తొమ్మిదవ అధ్యాయం. శ్రీహరి నుంచి వరం పొంది ధ్రువుడు తన దేశానికి వెళ్ళి తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని పాలించుట. మైత్రేయ మహర్షి విదురుడికి ధ్రువచరిత్రని ఇంకా ఇలా వినిపిస్తున్నాడు. ఆ విధంగా భగవంతుడి వచనాలను విని నిర్భయంగా అందరు దేవతలు ఆయనకి నమస్కరించి స్వర్గానికి వెళ్ళారు. భగవంతుడు గరుత్మంతుడిని అధిరోహించి తన భక్తుడైన ధ్రువుడిని చూడడానికి మధువనానికి బయలుదేరాడు. అక్కడ ధ్రువుడు కళ్ళు మూసుకుని ధ్యానంలో నిమగ్నుడై ఉన్నాడు. అతను యోగంతో నిశ్చలమైన బుద్ధితో తన హృదయ కమలంలో మెరుపులాంటి స్వరూపాన్ని చూశాడు. ఆ ధ్రువుడు అఖండ సమాధి నుండి బయటకు రావడానికి ఆ స్వరూపధారుడు అతని హృదయం నుంచి అంతర్ధానమయ్యాడు. ధ్రువుడు భగవంతుడి రూపం తన హృదయంలో కనిపించకపోయేసరికి విస్మయం చెంది కళ్ళు తెరిచాడు. అప్పుడు సాక్షాత్తు చతుర్భుజుడైన శ్రీహరి తన ముందర చూశాడు. శ్రీహరిని దర్శించిన వెంటనే ధ్రువుడు ఆయనకి సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. భగవంతుడి ప్రేమలో లీనమైన గద్గదస్వరంతో మెల్లమెల్లగా ఆయనని స్తుతించడం ప్రారంభించాడు.
సంపూర్ణ శక్తులను ధారణ చేసే భగవానుడా, నా అంతఃకరణంలో ప్రవేశించి మీరు మీ చైతన్య శక్తితో నష్టమైన నా వాక్కుని చైతన్యం చేశారు. ఇంకా కాళ్ళు, చేతులు, చెవులు, చర్మం మొదలైన ఇంద్రియాలని అలాగే మిగతా ప్రాణాలని చైతన్యవంతం చేస్తారు. అటువంటి ఓ భగవంతుడా, నీకు నా నమస్కారం. జనన మరణాల నుంచి విముక్తిని కలిగించే మిమ్మల్ని మనుషులు విషయాధిక పనుల గురించి కొలుస్తారు. ఎందుకంటే నిస్సందేహంగా వాళ్ళు మీ మాయ వల్ల మంచి మనసు కలవారు. కల్పవృక్ష సమానమైన మీ నుంచి వారు తుచ్చమైన విషయాలను అనుభవించడానికి కావలసినవి మాత్రమే ఆశిస్తారు. హే ప్రభు, విషయ సంబంధమైన సుఖం నరకంలో కూడా లభిస్తుంది. హే దేవా, నేను కేవలం కోరుకునేది ఏమిటంటే నిరంతరం మిమ్మల్ని సేవించే భక్తులలో అత్యంత నిర్మల అంతఃకరణతో సాధుజనాలతో నాకు సత్సంగం సదా ఉండి అటువంటి సాధువుల ముఖాల నుండి మీ గుణాల కథారూపమైన అమృతాన్ని త్రాగుతూ ఉన్మత్తుడనై దుఃఖదాయకమైన ఈ భవసాగరాన్ని ఎటువంటి పరిశ్రమ లేకుండా దాటగలగడం. బుద్ధిమంతుడు, శ్రేష్ఠుడు మరియు సంకల్పయుక్తుడు అయిన ధ్రువుడి ప్రార్థనను విని భగవంతుడు ప్రసన్నుడై ధ్రువుడిని ప్రశంసించి ఇలా అన్నాడు. ఓ రాజకుమారా, నీ హృదయంలో ఉన్న మనోగతాన్ని నేను ఎరుగుదును. అందువలన ఓ ధ్రువుడా, ఇంతవరకు ఎవరికీ దొరకని మంగళ పదాన్ని నీకు ఇస్తాను. ఏ శోభాయమానమైన ధ్రువస్థానాన్ని ఇంతవరకు పొందలేకపోయారో, దేనిలో గ్రహాలు, నక్షత్రాలు, తారలు మొదలైన జ్యోతిష చక్రం ఉన్నదో, త్రిలోకాలు నశించినా దేనికి నాశనం లేనిదో అటువంటి స్థానాన్ని నీకు కల్పిస్తాను. కట్టేసిన కర్ర చుట్టూ ఎలాగైతే పశువులు ఉంటాయో అలాగే ధర్ముడు, అగ్ని, కశ్యపుడు, ఇంద్రుడు, వనవాసమునులైన సప్త ఋషులు దేని చుట్టూ పరిభ్రమిస్తారో అటువంటి జ్యోతిష్చక్రం స్థితిని నీకు కల్పిస్తాను. ఇప్పుడు నువ్వు మీ నగరానికి వెళ్ళు. నీకు రాజ్యభారం అప్పగించి నీ తండ్రి వనవాసానికి వెళ్తాడు. అప్పుడు నువ్వు ముప్పై ఆరు వేల ఏళ్ళు భూమండలాన్ని పరిపాలిస్తావు. నీ సోదరుడు ఉత్తముడు వేటకు వనానికి వెళ్ళి చనిపోతాడు. అప్పుడు అతని తల్లి వాడిని వెతకడానికి వనానికి వెళ్తుంది. అక్కడ పుత్రశోకంతో ఆమె అకస్మాత్తుగా పుట్టిన దావానలంలో భస్మం అయిపోతుంది. ఆ తరువాత నువ్వు నన్ను యజ్ఞమూర్తిని చేసి ఎన్నో యజ్ఞాలు చేసి నన్ను పూజించి లోకంలోని అన్ని భోగాలని అనుభవించి అంతిమ సమయం దాకా నన్ను స్మరిస్తూ ఉంటావు. భగవంతుడు ధ్రువుడికి ఇలా చెప్పి తన ధామానికి వెళ్ళాడు.
ధ్రువుడు కూడా భగవంతుడు వెళ్ళిపోయినందుకు దుఃఖిస్తూ తన నగరం వైపు వెళ్ళాడు. మైత్రేయ మహర్షి చెప్పినదంతా విని విదురుడు ఇలా అడిగాడు. ఓ మైత్రేయ, నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే శ్రీహరి యొక్క పరమపదము దొరకడం చాలా కఠినం. ఇంకా భగవంతుడి చరణాలను సేవిస్తే వచ్చే ఆ విష్ణుపదాన్ని ఒక్క జన్మలో పొంది పరమభక్తుడైన ధ్రువుడు తనకి మనోరథం ఈడేరిందని ఎందుకు అనుకోలేదు? అది విని మైత్రేయుడు ఇలా చెప్పాడు. సవతి తల్లి మాటలనే బాణాలతో బాధపడిన ధ్రువుడికి ఆమె దుర్వచనాలు గుర్తుకు వస్తూనే ఉన్నాయి. అతను భగవంతుడిని ముక్తి కోరలేదు, కానీ రాజ్యం చేయాలనే కోరిక వెలిబుచ్చాడు. ఎందుకని ధ్రువుడు సంతాపం చెందాడు. తన మనసులో పశ్చాత్తాపం చెంది ధ్రువుడు ఇలా అనుకున్నాడు. నైష్టిక బ్రహ్మచారులైన సనకాది మునులు సమాధిలో ఉండి అనేక జన్మలలో ఏ పరమేశ్వరుడిని తెలుసుకోగలుగుతారో అటువంటిది నేను ఆరు నెలలు తపస్సు చేసి ఆ భగవంతుడి పాదాల ఛాయను ప్రాప్తించుకుని మళ్ళీ నేను ఈ సంసారంలో ఉండిపోయాను. అహో, ఇది చాలా కష్టమైన విషయం. పరమేశ్వరుని మాయ యొక్క ప్రభావంతో ఎలాగైతే నిద్రపోతున్న మనుషుడిలా భిన్న దృష్టివాడినై ఏ విధంగా స్వప్నంలో ఎవరూ లేకుండా ఒక్కడే దుఃఖిస్తాడో అలాగే నేను కూడా నా సోదరుడైన శత్రువు అనుకుని నా మనసులో వృధాగా సంతాపం చెందుతున్నాను. అహో, భగవంతుడు నాకు తన పరమధామాన్ని అనుగ్రహించేవారేమో, కానీ నాలాంటి భాగ్యహీనుడు మూర్ఖత్వంతో దరిద్రుడు చక్రవర్తిని ప్రసన్నుడిని చేసుకుని ధాన్యాన్ని యాచించినట్లు అభిమానాన్ని అర్థించాను. మైత్రేయుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ విదురా, నీలా ఆ ముకుందుని చరణాలను సేవించేవారు ఆ భగవానుడిని ఆయనకి దాసుడిగా ఉండడానికి తప్పిస్తే ఇంకే విషయాలపైన ఆసక్తి చూపించరు. ఎందుకంటే అడగకుండానే వారి మనోవాంఛితాలు వారికి లభిస్తాయి. మధువనం నుంచి బయలుదేరి ధ్రువుడు తన నగరానికి వెళ్ళిన వెంటనే దూత ద్వారా తెలుసుకుని మరణించిన వాడు తిరిగి వస్తే ఎలా విశ్వసించరో అలాగే మహారాజు కూడా విశ్వసించలేదు. కానీ ఉత్తానపాద మహారాజు నారదముని చెప్పిన మాటలను గుర్తుకు తెచ్చుకుని నమ్మి ఆనందంతో వివసుడై అత్యంత ప్రసన్నతతో ఆ వార్త తెచ్చిన దూతకి చాలా ధనం ఇంకా ముత్యాల హారం పారితోషికంగా ఇచ్చాడు.
బ్రాహ్మణుల చేత వేదాలు పఠింపజేస్తూ రాజు పుత్రుడైన ధ్రువుడిని చూడడానికి నగరం వెలుపలికి వెళ్ళాడు. ఇద్దరు పట్టపురాణులైన సునీతి మరియు సురుచి ఆభూషణాలు ధరించి పల్లకిలో ధ్రువుడిని ఆహ్వానించడానికి ఉత్తముడిని కూడా వెంట తీసుకుని వెళ్ళారు. ఉపవనానికి దగ్గరగా వస్తున్న ధ్రువుడిని చూసి శీఘ్రంగా రథం దిగి ప్రేమతో వివసుడై వడలు పులకరింపగా ధ్రువుడి దగ్గరికి వెళ్ళి అత్యంత ఉత్కంఠతతో దీర్ఘశ్వాస పీలుస్తూ భుజాలు జాపి ధ్రువుడిని కలుసుకున్నాడు. పుత్రుడి తల మాటిమాటికి నిమురుతూ రాజు తన నేత్రాల నుంచి కారుతున్న అశ్రుధారలతో పుత్రుడికి స్నానం చేయించాడు. ధ్రువుడు తన తండ్రి పాదాలకు నమస్కరించి ఆయనతో కబుర్లు చెప్పాడు. మరియు తల్లి సురుచి పాదాల మీద శిరస్సు మోపి ప్రణామం చేసి, తల్లి, ఇదంతా నీ దయే అన్నాడు. సురుచి తన కాళ్ల మీద పడిన పుత్రుడిని లేవనెత్తి తన హృదయానికి హత్తుకుని కళ్ళలోంచి అశ్రువులు కారుతుండగా గద్గద స్వరంతో ఇలా అంది, పుత్ర, నువ్వు చిరంజీవిగా వర్ధిల్లు. మైత్రేయుడు విదురుడితో ఇలా అన్నాడు, సురుచి ఇలా ఆశీర్వాదం ఇచ్చిందేమిటా అని సందేహించవద్దు. ఎందుకంటే ఎవరి మీదైతే శ్రీహరి మైత్రి మొదలైన గుణాలతో ప్రసన్నుడవుతాడో అటువంటి వాడికి సర్వప్రాణులు నమస్కారం చేస్తారు. నీరు క్రింది వైపుకే తనంతట తానే ప్రవహిస్తుంది కదా. ఉత్తముడు ధ్రువుడు పరస్పరం విహ్వలులై అంగస్పర్శతో రోమాంచితులై కళ్ళలోంచి అశ్రులని రాల్చసాగారు. ధ్రువుడి తల్లి అయిన సునీతి రాణి స్తనాలు చెమర్చాయి మరియు నేత్రాలు నిర్మల జలాన్ని కార్చాయి. ఆ పుత్రోద్రేకంతో ఆమె స్తనాలు భారీగా అయ్యాయి. అప్పుడు అక్కడ చేరిన వారంతా ఆమెను పొగడసాగారు. అహో, నీవు చాలా భాగ్యశాలివమ్మా, ఎందుకంటే చాలా కాలంగా కనిపించని నీ కొడుకు వచ్చాడు. ఇప్పుడు ఇతడు సంపూర్ణ భూమండలాన్ని రక్షిస్తాడు. ఈ విధంగా ఆ పిల్లవాడిని అందరూ లాలిస్తూ ధ్రువుడిని ఉత్తముడితో పాటు ఏనుగు మీద ఎక్కించి ఉత్తానపాద మహారాజు కూడా శోభాయమానంగా నగర ప్రవేశం చేశారు. ధ్రువుడికి రాజమార్గమంతటా స్త్రీలు పళ్ళాలతో ఆవాలు, అక్షంతలు, పెరుగు, పాలు, పువ్వులు, ఫలాలు పెట్టుకుని అతనికి సమర్పించడానికి కలవడానికి రాసాగారు. ఆ వస్తువులన్నింటినీ అతని మీద జల్లి సౌభాగ్యవంతులైన స్త్రీలు అతనిని ఆశీర్వదించారు. ఆ స్త్రీలు పాడుతున్న మధుర గీతాలు వింటూ ధ్రువుడు తన తల్లి మందిరంలో ప్రవేశించాడు. అప్పటి నుంచి ధ్రువుడు, ఉత్తముడు తమ తల్లిదండ్రుల నిరంతర లాలన పాలనలో సుఖంగా ఉండసాగారు.
ఉత్తానపాద మహారాజు ధ్రువుడి అద్భుతమైన కార్యాలను విని పరమ ఆశ్చర్యం చెందాడు. తరువాత ఆయన ధ్రువుడికి రాజతిలకాన్ని దిద్ది రాజసింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆ తరువాత తనకు వృద్ధాప్యం ప్రాప్తించిందని గ్రహించి ఉత్తానపాదుడు విరక్తి చెంది తన ఆత్మగతిని తెలుసుకోవడం కోసం వనానికి వెళ్ళి తపస్సు చేసుకోసాగాడు. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది తొమ్మిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని పదవ అధ్యాయంలో యక్షగణాలతో ధ్రువుడి యుద్ధం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.